మాటలతో అలరించనా, యేసుని మాటలను ప్రచురించనా. ఇన్నాళ్ళ నాశ నెరవేరెనే, మనసంతా సంతోషమే పొంగెనే.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరితో మాట్లాడే అవకాశాన్ని దేవుడు మాకు అనుగ్రహించాడు. అంతేకాకుండా మీ మధ్యలో ఉండి మీతో మాట్లాడటానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశమును బట్టి దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ, మిమ్మల్ని అందరి పట్ల దేవునికున్న ప్రణాళిక, ఆయన వాగ్దానాన్ని ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఆ మాటలు మీకు తెలియచేయడానికి మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. చూడండి, యెషయా గ్రంథం 49వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మనందరి కొరకు దీవించునుగాక. ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటది వాగ్దానం అని మనం ఆలోచన చేస్తే, దేవుడు ప్రతి మనిషి పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళిక ఏంటిదంటే, మన నోరు ఒక వాడిగల ఖడ్గముగా ఉండాలంట. చాలామందికి మాట్లాడటం చేత కాదు. ఆనాడు మోషే గారికి కూడా మాట్లాడటం చేత కాకపోతే దేవుడు అంటున్నాడు, నీకు నోరిచ్చిన వాడు నేను కానా అని అంటున్నాడు. రాజుల ముందు నిలబడి ధైర్యంగా మాట్లాడేటువంటి సత్తాను మరి నిజంగా ఆ మోషే గారికి ఇచ్చాడు. అంతేకాదు, ఏవైతే ఫరో రాజు ముందు మాట్లాడారో ఆ మాటలో దేవుడు పైనుండి ఆమేన్ అన్నాడు. ఆయన ఏవైతే అద్భుతాలు చేయాలన్నాడో నిజంగానే అక్కడ జరిగించాడు. అది వాడిగల ఖడ్గముగా అంటే అది. అలాగా దేవుడు ఈ రోజున నిన్ను చేయాలని ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. అలాగుననే ఇంకొక మాట కూడా అంటున్నాడు, ఆయన తన చేతి నీడలో నిన్ను దాచి ఉన్నాడు. చూసారంటండి, దేవుని కాపుదల ఎంత ఎక్కువగా ఉందో తెలుసా? ఈ రోజంతా కూడా దేవుడు నిన్ను కాచి కాపాడటానికి తన చేతి నీడలో నిన్ను దాచిపెట్టి ఏమంటున్నాడు తెలుసా?
మెరుగుపట్టిన అంబుగా చేసి తన అంబులు పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. నిన్ను ఎప్పుడు కూడా మెరుగుపడుతున్నాడంట. ఇప్పుడు చూడండి, బంగారమైన వెండైనా లేకపోతే ఒక మొండి బారిపోయినటువంటి ఒక ఖడ్గమైన మరి వాటిని ఏం చేస్తారో తెలుసా? సాన పెడతా ఉంటారు. ఎప్పుడైతే ఆ సాన పెడుతూ ఉంటారో నిజంగా అది మంచి పొదును చేస్తుంది. దేన్ని నరకాలన్నా దేన్ని కట్ చేయాలన్నా ఒక బలమైనటువంటి ఖడ్గంగా తయారవుతుంది. దాని మీద మరి వాడేటువంటి వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను అలా వాడుకోవాలని, దేవుడు నిన్ను అలాగా ఎక్కడైనా సరే ఒక బలమైన పాత్రగా వాడుకోవాలని ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. కనుక జ్ఞాపకం చేసుకొని మరి దేవుని యొద్దకు మనం వచ్చినట్లయితే, దేవుని రెక్కల నీడలోనికి మనం వచ్చినట్లయితే, నీవు నిజంగా నువ్వు బహుబలంగా వాడిగల ఖడ్గంలాగా నీ నోరు వాడుకుంటానంటున్నాడు. తన చేతి నీడలో నిన్ను దాచిపెడతానంటున్నాడు. మెరుగుపట్టినటువంటి ఒక అంబులాగా నిన్ను మెరుగుపట్టి తన యొక్క అంబుల పొదిలో నిన్ను ఆ మూసలో దాచిపెట్టి ఉంచుతానంటున్నాడు. మరి ఈ రోజున యేసు ప్రభువారు మీకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానాన్ని మరి జ్ఞాపకం చేసుకొని దేవునికి ఇష్టలుగా మనం జీవిద్దాం. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దేవుడు వర్ధిల్ల చేయునుగాక. ఈ పగలంతయు కూడా దేవుడు నిన్ను కాపాడి సంరక్షించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. God bless you. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, దయగలిగిన ప్రభువా, పరిశుద్ధాత్మదేవా, మీకు వందనాలు. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారందరూ కూడా నా ప్రభా మీ మాటలు ఎడల నమ్మిక ఉంచి వారు నా ప్రభా వారి నోరు వాడిగల ఖడ్గముగా చేసుకోవాలని, నా ప్రభా మీ చేతి నీడలో ఉండాలని, వారి యొక్క అంబుల పొదిని మెరుగుపట్టినటువంటి అంబుల పొదిగా నింపబడాలని వారు ఆశతో మీ దగ్గరకు వచ్చి మీకు మొరపెట్టేవారిగా సహాయం చేయమని, ఎంతమంది అయితే ఇలాగ ఆశతో ఉన్నారో వారందరినీ సంపూర్ణంగా దీవించి వారి కుటుంబాలు వారి బిడ్డలు ఈ విధంగా దీవించి వాక్యానుసారమైనటువంటి దీవెనగా వారు ఉండునట్లు నీ కృప దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ దేవుడి బిడ్డలందరినీ కూడా వాక్యమును బట్టి వారు కూడా ఆశపడి వాక్యానుసారమైనటువంటి జీవితం వారు కలిగి ఉన్నట్లు కృప దయచేసి మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.